ధనము గల వారికి స్నేహితులు అధికమగుదురు, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును. సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం. నిజమే కదా, ధనవంతులకి ఈ లోకంలో స్నేహితులు అధికముగా ఉంటారు. దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకుంటాడు. ఎందువల్లనంటే తన దరిద్రత వలన ఇతరులను ఆశిస్తాడేమో, మమ్మల్ని ఏమైనా అడుగుతాడేమో అని దరిద్రునికి ధనవంతులైన వారు దూరంగా ఉంటారు. ధనవంతులకి స్నేహితులు అధికముగా ఉంటారు. కనుక ధనవంతులకి స్నేహితులు అధికముగా ఉన్న దరిద్రునికి బంధువులు, స్నేహితులు, ధనవంతులైన వారు దూరంగా ఉన్న దరిద్రుడికి దేవుడు ఎప్పుడు దగ్గరగానే ఉంటాడు. యేసు ప్రభువారు కూడా ఈ లోకానికి దరిద్రుడిగానే వచ్చాడు. దేవుడు ఆయనకు తోడుగా ఉండి మరణము నుండి ఆయనను లేపాడు. కనుక క్రీస్తుని ప్రియమైన వారులారా, ఈ లోకంలో నీవు దరిద్రుడిగా బ్రతుకుతున్నట్లయితే, ఒకవేళ దరిద్రుడు అయినట్లయితే నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకనంటే ధనవంతులను దరిద్రులను కలగజేసిన వాడు దేవుడే కనుక దరిద్రులైనటువంటి వారిని దేవుడు విడిచిపెట్టడు. వారి కొరకు ఆయన ఏమైతే చేయగలడో దానిని చేస్తాడు. ఓపికతో మనము కనిపెట్టుకొని ఉన్నట్లయితే దేవుని యొక్క మహిమను మనము చూడగలము. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు.